Isaiah 37 అధ్యాయం నుండి ఒక చిన్న కథ గురించి తెలుసుకుందాం. యూదారాజైన హిజ్కియాకు అష్షూరు రాజైన సెన్హెరీబు నుండి ఒక బెదిరింపు సందేశం వచ్చింది. సెన్హెరీబు దేవుణ్ణి ఎగతాళి చేస్తూ, రాజును ఎగతాళి చేస్తూ, నీ దేవుడు నిన్ను రక్షించలేడు అని అన్నాడు. కాని హిజ్కియా భయపడలేదు. అతను దేవునితో ప్రార్థన చేశాడు. అతను దేవుని ఆలయంలోకి వెళ్లి అష్షూరు రాజు నుంచి వచ్చిన ఆ లేఖను ప్రభు ముందు విస్తరించి, ఓ దేవా, ఈ శత్రు నుండి మమ్మల్ని రక్షించు అని బిగ్గరగా అరుస్తూ ప్రార్థన చేశాడు. మరియు దేవుడు ఇలా జవాబిచ్చారు. ప్రభు యొక్క దూత ఒకే రాత్రిలో 1,85,000 మంది అష్షూరు సైనికులను నాశనం చేశాడు. సెన్హెరీబు కూడా తరువాత తన సొంత కుమారులచే చంపబడ్డాడు. ఇదే దేవుని శక్తి, దేవుని చర్య. దేశాలు వణికినప్పుడు, భయపడినప్పుడు మరియు రాజులు గొప్పలు తమను తాము గురించి చెప్పుకున్నప్పుడు దేవుడు సర్వోన్నతుడని గ్రహించాలి. సమస్యలు చాలా భారంగా అనిపించినప్పుడు మనం దేవుని ముందు వాటి గురించి ప్రార్థన చేయాలి. మీ బలం ఒకవేళ పూర్తిగా విఫలమైతే దేవుని బలంపై పూర్తిగా ఆధారపడండి. గర్వం పెరిగినప్పుడు మరియు ప్రజలు దేవుణ్ణి ఎగతాళి చేసినప్పుడు దేవుని తీర్పు తప్పకుండా ఉంటుందని నమ్మండి. మీరు చుట్టుముట్టబడినట్టు అనిపించినప్పుడు దేవుడు తన ప్రజలను తప్పక రక్షిస్తారని తెలుసుకోండి, నమ్మండి. యుద్ధాలు భౌతికంగా మనకు కనిపించినప్పుడు ఆధ్యాత్మిక యుద్ధానికి దేవుడు సహాయం చేస్తారని నమ్మండి.
Please subscribe.